సౌమ్య, నీకు కొరియా నుంచి ఒకటి తెచ్చుకున్నాను చూపిస్తాను కదా.
మీరు కొరియా వెళ్ళొచ్చి కూడా 6 మంత్స్ పైనే అయిందా ఆంటీ?
<laughs> 6 కాదు, 1 ఇయర్ అయిపోయింది అనమాట, సంవత్సరం అయిపోయింది. అయితే అసలు అదేంటో కూడా నాకు తెలియకుండానే నేను కొనేసాను అక్కడ.
హ్మ్.
అయితే నేను గిఫ్ట్లు మనం వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు మనీ పెట్టిస్తాం చూడు, అది అనుకొని తీసుకున్నా.
ఓకే.
అసలు అది అవునో కాదో చూద్దాము, నువ్వు చూడు అది అవునో కాదో.
ఓకే. హ్యాండ్ బ్యాగ్స్ లాగా బాగున్నాయి ఆంటీ ఇవి చూడ్డానికి.
మధ్య మధ్యలో ఆంటీ అంటుంది చూసారా, చూడండి అసలు. ఇది ఓపెన్ చెయ్యి ఎట్లాగో.
అలవాట్లో పొరపాటండి.
ఎట్లాగో చెప్పు వాళ్ళకి, ఇక్కడ క్లోజప్ పెట్టు పర్మిషన్.
ఇవి ఎలా ఓపెన్ చేయాలో కూడా అర్థం కావట్లేదు.
అట్లాగేనా?
ఇక్కడ ఏదో గమ్ ఉన్నట్టుంది.
చెయ్యి పోతే ఒకటి పోద్ది అంతే కదా.
ఆహా! జస్ట్ ఈ మధ్యలో పెట్టడమేమో.
దాంట్లో పెట్టామనుకో మరి ఎవరైనా కాజేసేస్తారుగా.
మామూలుగా అయితే ఇక్కడ గమ్ ఉంది.
ఇట్లా పెట్టేసి ఇందులోకి ఇలా మొత్తం మళ్ళీ గమ్ పెట్టేయటమే అనుకుంటా,
గమ్ పెట్ట. హ్మ్.
అంతేనంటావా?
అంతే అనుకుంటా. లేదంటే ఇక్కడ పెట్టేసేయడమే. ఇక్కడ చూడండి. ఇక్కడ పెట్టేసి ఇలా క్లోజ్ చేసేసేయడమే. చూసారా పర్స్ లాగా ఎంత బాగుందో?
చక్కగా మనం ఇలా స్టైల్గా తీసుకెళ్తుంటే కూడా అందరూ అనుకుంటారు ఏదో తను ఏదో మంచి కొత్త హ్యాండ్ బ్యాగ్ తెచ్చుకుంది అనుకుంటారు.
హ్మ్. హ్మ్. తెచ్చుకుందనుకుంటారు.
కానీ వాళ్ళకి తీసుకెళ్ళి ఇదిగో మీకు గిఫ్ట్ అని చెప్పి ఇచ్చామనుకో వాళ్ళు సంతోషపడతారు కదా.
అవును.
పిల్లలైతే ఇంకా అంటే
ఇంకా హ్యాపీగా ఫీల్ అయితారు. గర్ల్స్‌కైతే బావుంటాయండి ఇవి.
నాలాంటి వాళ్ళు పిల్లలు.
అవునవును. నీలాంటి లిటిల్ గర్ల్స్.
అయితే చూసారండి, మాకు నిజంగా ఎలా పెట్టాలో కూడా తెలీదు. అక్కడేమో వాళ్ళ భాష మనకి రాదు, మన భాష వాళ్ళకి రాదు. కాబట్టి ఏదో తీసుకున్నాను నేనైతే మాత్రం గిఫ్ట్ కవర్ అనే అనుకొని తీసుకున్నాను. అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఇది మీకు గనక అట్లా కాదు ఇంకా వేరే విధంగానే గనక మీకు అనిపిస్తే కొంచెం ప్లీజ్ నా కోసం
కామెంట్ బాక్స్‌లో అయితే కామెంట్ చేయండి. ఎలా ఓపెన్ చేయాలి అనేది.
చెయ్యాలి అనేది. ఎందుకంటే నేను నిజంగానే ఎట్లాగే పెట్టి తీసుకెళ్ళాను అనుకో, అక్కడ అది కాకపోతే కనుక ఎట్టైనా షేమ్ ఫీల్ అవ్వాలి కదా. అందుకని ఒక్కసారి మీకు తెలిస్తే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి. అప్పటి వరకు నేనైతే ఎవరికి ఏమి ఇవ్వను. ఓకే అండి, మరి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా?
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఓకే అండి, మరి బాయ్.
బాయ్.